శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది?
శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మకర రాశి వారికి కూడా చాలా గొప్ప రాజయోగాలు గోచరిస్తున్నాయి. కారణం ఏంటంటే గ్రహబలం వంద శాతం ఉంది. అలాగే ఆదాయ వ్యయాలు చూస్తే ఆదాయము ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. మకర రాశి వారికి అదృష్ట యోగం వంద శాతం బాగుంది. మంచి ఆదాయం ఉంటుంది. శుభ కార్యక్రమాలపై ధనాన్ని ఖర్చు చేస్తారు. ఆదాయానికి మించిన ఖర్చులు గోచరిస్తున్నాయి కాబట్టి పరిస్థితులకు తగ్గట్టుగా ధనాన్ని సద్వినియోగం చేయండి. రాజపూజ్యం చాలా బాగుంది. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. సమాజంలో గుర్ గౌరవం పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టల్ని సంపాదిస్తారు. శాంతంగా మాట్లాడితే విమర్శించేవారు తగ్గుతారు. ఏది మాట్లాడాలన్నా మనము కోపంలో నిర్ణయాలు తీసుకుని మాట్లాడొద్దు, కోపంలో డెసిషన్స్ తీసుకోకూడదు. అలాగే మనము ఏదో అప్పటికే ఏదో ఒక డిస్కషన్ జరిగింది, ఆ సమయంలో మనం నోరు జారకూడదు. శాంతంగా అదంతా కూల్ అయిన తర్వాత మనం ఆలోచిస్తే అది చిన్న విషయంగానే మనకు కనబడుతుంది. కాబట్టి అప్పుడు పెద్దగా ఇబ్బంది ఉండదు. కాబట్టి శాంతంగా మాట్లాడితే విమర్శించేవారు తగ్గుతారు. సంవత్సర ఆద్యంత సమయాల్లో దేవగురువైన బృహస్పతి శుభస్థానాల్లో ఉండడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. కుటుంబ పరంగా, సంతానపరంగా, మిత్రపరంగా కలిసి వస్తుంది. అధికారుల లాభం ఉంటుంది. పెద్దల నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. మే నుండి అక్టోబర్ వరకు ఏకాగ్రతతో పనిచేస్తే విజయం తథ్యం. మకర రాశి వారికి ఏలినాటి శని దోషము పూర్తయింది. అంటే గత ఏడున్నర సంవత్సరాలుగా చాలా ఇబ్బంది పెట్టినటువంటి ఏలినాటి శని ఇప్పుడు క్లోజ్.
ఓకే.
మళ్ళీ పునర్మిలామ థర్టీ ఇయర్స్ తర్వాత, అంతే కదా.
ఓకే.
ఒక ఒక దగ్గర స్టార్ట్ అయ్యి మళ్ళీ ఇంకో దగ్గర రావాలంటే ముప్పై సంవత్సరాలు అనుకున్నాం కదా ఇందాక. మళ్ళీ ధనుస్సు రాశిలోకి వస్తే అప్పుడు అంటే ఇప్పటి నుంచి కొన్ని సంవత్సరాలు తగ్గుతాయి. అప్పటి నుంచి చూస్తే ముప్పై సంవత్సరాలు. ఈ ఏడున్నర సంవత్సరాలు నెగిటివ్ రిజల్ట్ అయితే పోయింది. మంచి కాలంలోకి ఎంటర్ అయ్యారు. ఎంటర్ అవడంతో తృతీయ రాశిలో అంటే ముప్పై సంవత్సరాలకు ఒకసారి వచ్చేటటువంటి శని బలము ఇప్పుడు వీరికి లభిస్తోంది. ఉద్యోగంలో అభివృద్ధి ఉంది, ఆర్థిక అభివృద్ధి మొదలైన శుభ ఫలితాలు ఉంటాయి. సంవ రాహువు సంవత్సర ప్రారంభంలో కొంత సహకరిస్తున్నప్పటికీ రాహుకేతులు కొద్దిగా ఇబ్బంది కలిగిస్తారు. రాహుకేతు శ్లోకాలు చదువుకోవడం ద్వారాగా మేలు జరుగుతుంది. తృతీయ స్థానంలో ఉన్నప్పుడు సౌఖ్యము, కానీ ద్వితీయంలో ఉన్నప్పుడు ధన నష్టాన్ని ఇస్తారు. కాబట్టి ఆర్థికంగా ఖర్చులు కాకుండా చూసుకోవాలి. ఇక విద్యా విషయంలో చూస్తే ఏకాగ్రతతో ప్రయత్నం చేయండి, ఆశించిన విజయం లభిస్తుంది. కారణం మే నుంచి గురుబలం తగ్గుతోంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చూస్తే వృత్తిలో క్రమశిక్షణతో పనిచేస్తే అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగంలో స్థిరమైన శుభ ఫలితాలు ఉంటాయి. వ్యాపారంలో బాగా రాణిస్తారు. బాగా కృషి చేయండి, గొప్ప లాభాలు ఉంటాయి. అలాగే ఆర్థిక పరంగా మంచి ధనయోగం ఉన్నది. ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది. దైవబలము సదా కాపాడుతోంది.
వీరిని. కారణం సంవత్సర ఆద్యంత సమయాల్లో అనుకూలమైనటువంటి గురుబలం ఉంది. అలాగే కార్యసిద్ధి విషయాల్లో సమయపాలనతో విజయాలని సాధిస్తారు. మకర రాశి వారికి సంపూర్ణంగా గ్రహబలం ఉంది కాబట్టి ప్రత్యేకమైనటువంటి గ్రహ ధ్యానాలు ఏమి చేయాల్సిన పని లేదు. ఇక్కడ ఈ సంవత్సరం అంతా శ్రేయోదాయకంగానే ఫలితాలు ఉన్నాయి. ఈ సంవత్సరం ఇష్టదేవత ఆరాధన చేసుకోవడం ద్వారాగా మేలైన ఫలితాలు సిద్ధిస్తాయి. వీరికి ఇష్టదేవత లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి.
ఎందుకంటే పంచమ స్థానం మకరం నుంచి పంచమం ఏమవుతుంది? వృషభం అవుతుంది. వృషభ వృషభ రాశికి అధిపతి ఎవరు? శుక్రుడు. శుక్రుడికి అధిష్టాన దైవం లక్ష్మి. లక్ష్మీ అమ్మవారిని ఆరాధన చేసుకుంటే మంచి ఆర్థిక ఫలితాలు, సంతోషము, సుఖము, ధనము అన్నీ వృద్ధి చెందుతాయి.